Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీగా నోటికి రుచికరంగా ఉండే తోటకూర పులుసుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రెండు మీడియం సైజు తోటకట్టలను తీసుకొని వీటి కాడలని ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఇలా కడుక్కోవాలి. మనం ఏ ఆకుకూరలనైనా ఇలా కడుక్కొని కట్ చేసుకుంటేనే ఇందులో ఉన్న పోషకాలు అనేవి అలాగే ఉంటాయండి. లేదంటే చాలామంది ఫస్టే వీటిని కట్ చేసి కడిగేసుకుంటారు కదా, అలా కట్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న పోషకాలు అనేవి తగ్గిపోతాయి. ఏ ఆకుకూరలనైనా ఈ విధంగా కడుక్కోవాలండి. తరువాత స్టవ్ని వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే 3 ఎండుమిరపకాయలని చిదుముకుంటూ వేసుకుంటున్నాను. ఇందులోనే 10 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును వేసుకుని వీటిని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీటిని ఒక 5 నిమిషాలు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలండి. పిక్క తీసిన చింతపండుని వేసుకుని వీటిని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో మనం కట్ చేసుకున్న తోటకూరని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తోటకూరని మరీ రోస్ట్గా ఫ్రై చేసేయకూడదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తోటకూరని బాగా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఓ 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సైడ్ పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తోటకూర చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఈ తోటకూరని గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బరక్ బరక్గా ఉన్నా పర్లేదు, లేదా మెత్తగా పేస్ట్లా ఉన్న టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. తరువాత స్టవ్ని వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకున్నాను. ఇందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ వరకు పోపులు వేసుకున్నాను. పోపులు బాగా వేగిన తర్వాత అందులో 2 ఎండుమిరపకాయలని ఈ విధంగా చిదుముకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనం వేసుకున్న ఉల్లిపాయ కలర్ లైట్గా చేంజ్ అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం తోటకూర పులుసుకి 2 తాటకట్టలని తీసుకున్నాం కదా, ఇందుకోసం ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే ఈ తోటకూర ఫ్లేవర్ అనేది పోయి టమాటా ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. అందుకనే ఒక మీడియం సైజ్ టమాటా అనేది సరిపోతుంది. ఈ టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా ముక్కల్లో మనం ఫస్టే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి. వీటిపైన మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే టమాటాలు అనేవి బాగా మగ్గి జ్యూస్లా వచ్చాయి కదా. ఇందులో అర టీ స్పూన్ వరకు కారం, చిటికెడు పసుపు వేసుకుని వీటిని ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగుండా మిక్స్ చేసుకున్న తోటకూర పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఈ తోటకూరని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కావలసినంత పులుపుని చూసుకుంటూ ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ మనం తోటకూర పులుసుని చేసుకుంటున్నాం కాబట్టి పులుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. వీటిని అడుగు పట్టకుండా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. పులుసుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. తోటకూర పులుసు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి తోటకూర పులుసుని ఈ విధంగా చేశారంటే మీరు ఎప్పుడు తోటకూర తీసుకున్నా ఇలానే చేసుకుని తినాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ తోటకూర పులుసుని ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి చాలా కొత్త రెసిపీల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.